హాయ్ ఫ్రెండ్స్, మన భారతీయ సాంప్రదాయంలో సూర్యుడిని దైవంగా భావిస్తాం. ప్రతిరోజు ఉదయాన్నే సూర్య నమస్కారం చేయడం మనకు మన పెద్దలు నేర్పించిన ఒక అద్భుతమైన అలవాటు. కానీ ఫ్రెండ్స్, ఇది కేవలం భక్తికి సంబంధించిన విషయం మాత్రమే కాదు. దీని వెనుక ఒక పెద్ద సైన్స్ దాగి ఉంది. మన పూర్వీకులు ఈ అభ్యాసాన్ని సూర్యుని నుండి శక్తిని పొందేందుకు రూపొందించారు. వేదకాలం నుండే సూర్యారాధన ఉంది. కేవలం పది నిమిషాలు సూర్య నమస్కారం చేస్తే జిమ్ లో ముప్పై నిమిషాలు ట్రెడ్మిల్ మీద పరిగెత్తిన దాంతో సమానమని మీకు తెలుసా? అసలు సూర్య నమస్కారం మన బాడీలోని హార్మోన్లని ఎలా బ్యాలెన్స్ చేస్తుంది, సైన్స్ ప్రకారం శరీరంలో జరిగే మ్యాజిక్ ఏంటి, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇందులో మీ ఆరోగ్యాన్ని మార్చేసే చాలా విషయాలు ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే Durga facts. నిజానికి సూర్య నమస్కారం అంటే కేవలం ఒక ఎక్సర్సైజ్ కాదు. ఇది యోగాసనాలు, ప్రాణాయామం, I mean breath control and meditation కలిసిన ఒక పూర్తి ప్యాకేజీ. ఒక పూర్తి సూర్య నమస్కారంలో పన్నెండు భంగిమలు ఉంటాయి. ఈ పన్నెండు భంగిమలు మన శరీరంలోని ప్రతి అవయవాన్ని కదిలిస్తాయి. సైన్స్ పరంగా చూస్తే ఇది ఒక full body workout. మీరు గమనిస్తే జిమ్ లో మనం ఒక్కో బాడీ పార్ట్కి ఒక్కో ఎక్సర్సైజ్ చేస్తాం. లెగ్స్ కోసం వేరే, చేతుల కోసం వేరే, మరియు పొట్ట కోసం వేరే. కానీ సూర్య నమస్కారంలో తల నుండి మన కాలి గోళ్ల వరకు ప్రతి నరం, ప్రతి కండరం స్ట్రెచ్ అవుతుంది. అందుకే దీనిని కింగ్ ఆఫ్ yoga అని పిలుస్తారు. ఇప్పుడు మనం అసలైన సైన్స్ లోకి వెళ్దాం. మనం సూర్య నమస్కారం చేస్తున్నప్పుడు మన శరీరంలో ఏం జరుగుతుంది? నెంబర్ వన్, జీర్ణ వ్యవస్థ, డైజెస్టివ్ సిస్టమ్. సూర్య నమస్కారంలో మనం ముందుకు వంగడం మరియు వెనక్కి వంగడం చేస్తాం. దీనివల్ల పొట్ట భాగంలోని అవయవాలు మసాజ్ చేయబడతాయి. ఇది పెరిస్టాలసిస్ అనే కదలికను పెంచుతుంది. దీనివల్ల అజీర్తి, గ్యాస్, మలబద్ధకం వంటి సమస్యలు మాయమవుతాయి. సింపుల్ గా చెప్పాలంటే మీ పొట్ట లోపల ఒక క్లీనింగ్ ప్రాసెస్ జరుగుతుంది. నెంబర్ టూ, రక్త ప్రసరణ. సాధారణంగా మనం కూర్చొని ఉన్నప్పుడు రక్తం కాళ్లలో ఎక్కువగా ఆగిపోతుంది. కానీ సూర్య నమస్కారంలో మనం తలకిందులుగా వేసే భంగిమలు, ముఖ్యంగా పర్వతాసనం, పాదహస్తాసనం చేయడం వల్ల రక్తం గురుత్వాకర్షణ శక్తికి వ్యతిరేకంగా బ్రెయిన్ కి మరియు గుండెకి వేగంగా ప్రవహిస్తుంది. ఇది మీ చర్మానికి మెరుపునిస్తుంది, జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. నెంబర్ త్రీ, వెన్నుముక్క అనేది మన శరీరానికి పిల్లర్ లాంటిది. ఈ రోజుల్లో మనం గంటల తరబడి కంప్యూటర్ల ముందు కూర్చోవడం వల్ల వెన్ను నొప్పి కామన్ అయిపోయింది. సూర్య నమస్కారంలో మన వెన్నుముక్కను విల్లులా వెనక్కి మరియు బాణంలా ముందుకు వంచడం వల్ల వెన్నుపూసల మధ్య ఉండే లూబ్రికేషన్ పెరుగుతుంది. ఇది మనల్ని యాక్టివ్ గా, ఫ్లెక్సిబుల్ గా ఉంచుతుంది. మనలో చాలా మందికి ఉండే ప్రశ్న, సూర్య నమస్కారాలతో బరువు తగ్గుతామా అని. దానికి సమాధానం ఖచ్చితంగా సైంటిఫిక్ డేటా ప్రకారం చూద్దాం. మీరు ముప్పై నిమిషాలు వెయిట్ లిఫ్టింగ్ చేస్తే సుమారు వన్ నైన్టీ నైన్ క్యాలరీలు ఖర్చు అవుతాయి. టెన్నిస్ ఆడితే రెండు వందల ముప్పై క్యాలరీలు. కానీ మీరు సరైన వేగంతో ముప్పై నిమిషాలు సూర్య నమస్కారం చేస్తే సుమారు నాలుగు వందల పదిహేడు క్యాలరీల వరకు ఖర్చు చేయవచ్చు. ఇది కార్డియో ఎక్సర్సైజ్ లాంటిది. మీరు వేగంగా చేస్తే గుండె వేగంగా పెరుగుతుంది, చెమట పడుతుంది, కొవ్వు కరుగుతుంది. నెమ్మదిగా చేస్తే కండరాలు బలపడతాయి. అంటే వెయిట్ లాస్ కావాలనే వారికి ఇది బెస్ట్ ఆప్షన్. ముఖ్యంగా పొట్ట దగ్గర ఉండే బెల్లీ ఫ్యాట్ కరగడానికి సూర్య నమస్కారం చాలా బాగా పనిచేస్తుంది.
శరీరానికి మాత్రమే కాదు, మనసుకు కూడా సూర్య నమస్కారం ఒక టానిక్ లాంటిది. మనం సూర్య నమస్కారం చేస్తున్నప్పుడు గట్టిగా శ్వాస తీసుకోవడం, వదలడం చేస్తాం. దీనివల్ల ఊపిరితిత్తుల నిండా ఆక్సిజన్ నిండుతుంది. ఎప్పుడైతే మెదడుకి ఎక్కువ ఆక్సిజన్ అందుతుందో మన బ్రెయిన్ ఎండార్ఫిన్ మరియు సైరోటోనిన్ అనే హార్మోన్లు విడుదల చేస్తుంది. ఇవి ఫీల్ గుడ్ హార్మోన్స్. అంటే ఇవి మనకు సంతోషాన్ని, ప్రశాంతతను ఇస్తాయి. ఒత్తిడి లేదా స్ట్రెస్ ఉన్నప్పుడు మన బాడీలో కార్టిసాల్ అనే హార్మోన్ విడుదలవుతుంది. సూర్య నమస్కారం ఈ కార్టిసాల్ లెవెల్స్ ని అద్భుతంగా తగ్గిస్తుంది. అందుకే depression లేదా ఆందోళన ఉన్న వారికి డాక్టర్లు కూడా సూర్య నమస్కారం చేయమని సజెస్ట్ చేస్తారు. ముఖ్యంగా స్త్రీలకు సూర్య నమస్కారం ఒక వరం అని చెప్పాలి. ఈ రోజుల్లో చాలా మంది అమ్మాయిలు, స్త్రీలు పీసీఓడి, పీసీఓఎస్ లేదా థైరాయిడ్ సమస్యలతో బాధపడుతున్నారు. సూర్య నమస్కారాలు చేయడం వల్ల పొత్తి కడుపులో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఇది హార్మోన్ల అసమతుల్యతను సరిచేసి పీరియడ్స్ సక్రమంగా రావడానికి సహాయపడుతుంది. అలాగే థైరాయిడ్ గ్రంథి పనితీరును మెరుగుపరచడంలో కూడా ఇది కీ రోల్ ప్లే చేస్తుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, సూర్య నమస్కారం అంటే ఏదో ఒక దండం పెట్టి ఊరుకోవడం కాదు. అది మన బాడీని రీఛార్జ్ చేసే ఒక పవర్ఫుల్ సైంటిఫిక్ ప్రాసెస్. రోజుకు కేవలం పన్నెండు రౌండ్లు అంటే పదహైదు నిమిషాలు కేటాయించండి. మీ ఎనర్జీ లెవెల్స్, మీ ఆరోగ్యం ఎలా మారుతుందో మీరే గమనిస్తారు. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది రేపటి నుంచి సూర్య నమస్కారం స్టార్ట్ చేస్తున్నారో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని Interesting facts కోసం మన దుర్గా ఫ్యాక్ట్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం.